మీరు ఏదో ఒకటి చేసుకోవాలి కదా.
అది అని చెప్తున్నా లక్ష కొట్టిన భిక్ష ఇంకోటి అని చెప్పి చెప్పరా
లైక్ నా షేర్, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
చెప్తే కదా గట్టిగా చెప్పాలా లైక్ కొట్టమని.
మీకు సబ్స్క్రైబ్ చేసుకుని
సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోని. మా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే
మంచి మంచి వీడియోలు మళ్ళీ ఇంకా మీకు పెడతామని చెప్పి.
మీరు అందరూ బాగుండాలి, మేము అందరం బాగుండాలా.
సందాలు అయితే కోటర్ తాగలా. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కూడా పొలంలోకి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు అయితే ఈ సవకి పుల్ల జలిగే వాళ్ళు వచ్చారన్నమాట. వాళ్ళు లోపలైతే చల్లుతున్నారు. మేమైతే జీబు కొంచెం దూరం పెట్టి అయితే మేము నడుచుకుంటూ వస్తున్నాము. ఇప్పుడైతే దగ్గర దగ్గరగా లోపలికైతే ఇంకా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి లోపల కొడుతున్నారు అనమాట, పుల్ల జల్లుతున్నారు. మనం అక్కడికి వెళ్ళిపోదాము. ఎంతమంది వచ్చారో తెలియదు కానీ పుల్ల మాత్రం చల్లుతున్నారు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కూడా చూపిస్తాను నేను. కొంచెం మనమైతే లోపలికి వెళ్ళాలన్నమాట. చూడండి ఇదంతా ఇది వచ్చి లేత సోపు ఫ్రెండ్స్. ఇది వచ్చి చూస్తున్నారు కదా, ఇది కొంచెం ఇది వచ్చి సంవత్సరం క్రితం ఉంది, అంటే సంవత్సరం క్రితం ఉంది. చూడండి సైజులు ఎలాగ ఉన్నాయి. ఇది వచ్చి చూసారు కదా, ఇవి వచ్చి సన్నాలు. అంటే ఒక ఈ పొలంకి ఈ పొలంకి వచ్చి ఒక 6 నెలలు డిఫరెన్స్ అనమాట. అంటే 6 నెలలకి వెనక వేసామన్నమాట. ఈ పొలంది 6 నెలలకి వెనక వేసిన మొలకలు అన్నమాట ఇవి. అందుకని ఇవి కొంచెం సన్నాలుగా ఉన్నాయి, కనబడుతున్నాయి కదా చూడండి. ఇవి చూడండి, చూశారు కదా సైజులు ఎలాగ ఉన్నాయో ఇదన్నమాట. వాటికి ఇట్లా చూడండి డిఫరెన్స్ కనిపిస్తుంది కదా. మనమైతే లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతమంది వచ్చినారనేది చూద్దాం మనం. పందులైతే తిరిగేస్తున్నాయి ఫ్రెండ్స్. మామూలుగా కొన్ని దగ్గరలో అయితే గుంటలు కొట్టేస్తున్నాయి. పందులు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ, అడవి పందులు. నిన్నైతే ఒకటి గిన్నె మీద వెళ్ళింది, కానీ video తీయలేకపోయాను.
ఇంకా బావాలి మనం. మాటలు వినబడుతున్నాయి, లోపల కొడుతున్నారు అనమాట, అరుస్తున్నారు చూడండి. ఇవన్నీ సన్నాలే, నేను చెప్పా కదా. ఆ పొలంకి ఈ పొలంకి వచ్చి 6 నెలల డిఫరెన్స్ అనమాట. లోపల అరుస్తున్నారు, ఎక్కడ జల్లుతున్నారో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మీకు పుల్ల ఎలా జల్లుతున్నారు అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇలా జల్లుతారనమాట. పుల్ల కనిపిస్తుంది, రెమ్మలు పడున్నాయి చూడండి. మీకు అటు చూపిస్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానులే. ఇంకా చూశారు కదా, ఇలా జల్లుతారనమాట చూడండి. చిలిగినట్టు ఇదంతా పడిపోయింది. ఆ పై భాగంలో చల్లుతున్నారు చూశారు కదా, ఇట్లాగనమాట. ఇవన్నీ రెమ్మలు చూడండి. అంటే మనిషికి అందనంత ఎత్తు. చూశారు కదా, ఏడు దాకా జరిగారు చూడండి. ఇవన్నీ చిరిగినట్టువే. అంటే మనం లోపల తిరిగేటప్పుడు తగలకోకుండా అనమాట. ఆ పై భాగంలో ఉన్నారు, మనం అక్కడికి వెళ్దాము. మాటలు అయితే వినబడలేదు ఇంకా, నాకైతే అరుపులు వినిపిస్తున్నాయి. ఇగో నీళ్ళ క్యాన్ అయితే ఇక్కడ పెట్టున్నారు. నీళ్ళ క్యాను, సద్దన్నాలు, నాష్టాలు కావాలా తగిలించి పెట్టినారు చూడండి, చూపిస్తాను. వాళ్ళు లోపల కావాలి చెలగుతున్నట్టున్నారు చూసారా. ఇది వచ్చి మంచినీళ్ళ క్యాను చూడండి. ఇవన్నీ టిఫిన్లేనమాట, సద్దన్నాలు, నాష్టాలు అన్నీ. కింద పెడితే కుక్కలు అవి ఎత్తుకెళ్తాయని పైన తగిలించి పెట్టున్నారు చూసారు కదా. గో మొత్తం అవన్నీ టిఫిన్లే. మనమైతే లోపలికి వెళ్దాము. ఆ చివరిని జల్లుతున్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు వాళ్ళని. మనమైతే చిలిగే దగ్గరకు వచ్చేసాం చూడండి.
సార్ ఉన్నాడా? నువ్వు చేస్తున్నావా?
మొత్తం చిలుక్కుంటా వస్తున్నారనమాట. చూశారు కదా, అక్కడ దాకా చిలుకుతూ ఉన్నారు. నిన్నటికంటే ఈరోజు కొంచెం పెరిగినారా జనాల.
పెరిగారు.
ఇంకో పక్క ఎర్ర సొక్క వేసుకోండి ఆయన మేస్త్రి, ఇంకో పక్క కనిపిస్తున్నాడు చూడండి. ఆయన వచ్చి వీళ్ళకందరికి మేస్త్రి అనమాట.
నేను బ్రూస్లీ
ఇలా జల్లుతారనమాట.
నేనని చెప్పు.
ఈయన బూసులి నువ్వా? ఈయన బూసులి అంటాయా?
బ్రూస్లీ
అయినా
బూసులి అంట ఆయన. ఆన్సర్లా రామ్ చరణ్ బూస్లీనా?
రామ్ చరణ్
రామ్ చరణ్
రామ్ చరణ్ డ్యాన్స్ పాట పెడితే ఆయన డ్యాన్స్ చేస్తాడా లేదు ఇంతకే?
చేయలేడు
వేయలేడా?
ఫోన్
వేస్తా
రామ్ చరణ్ ఈయనంటే బూసులు అంటే చూడండి, ఒకరోజు చూడట. ఇగో ఈయనంట బూస్లీ అంటే చూడండి, రామ్ చరణ్ బూస్లీ. జనాలు చూస్తారులే నిన్ను. ఏమా చూడాలా, ఆయన చూడాలా?
చూడాలా అప్పుడు మా దాంట్లో వస్తుందా?
మీ దాంట్లో వస్తుంది, అన్నిట్లో వస్తుంది, అందరికి వదిలేస్తా.
వదిలేస్తా అందరికా వదిలేసి మా దానికి వచ్చి కట్ట చెప్తా, ఇగో దొంగ బూసిని అని.
ఎవరా దొంగ బూస్లే? దొంగ బూస్లే ఏందయ్యా?
అది నేను చెప్పుకుంటాను, నా చల్లకొచ్చా, నా చల్లకొచ్చి నేను చెప్పుకుంటాను.
నీ సెల్లోకి వస్తే చెప్పుకుంటా నువ్వా? సెల్లోకి వచ్చిన తర్వాత నువ్వేందా చెప్పేదా?
అబ్బా ఏం దొరకలేదా మందర?
కాదు, ముందుగానే చెప్పాలా.
అది
సెల్లోకి వచ్చిన తర్వాత చెప్పకూడదు. ఈయన చూడండి, ఈయన చెప్తాడంటే సెల్లోకి వచ్చిన తర్వాత చూడండి.
ఆయన చల్లాకి వస్తే ఎవరైనా కనుక్కుంటారా ఈడా అని అంటారు.
నీ పేరు చెప్పలేదా?
చూసారా?
నీ పేరా?
నా పేరు చెప్పకూడదులే, చెప్పకూడదులే.
ఏమే చెప్తే కదంటే జనాలు తెలుసుకోవద్దు నీ పేరు కూడా.
రాష్ట్రానికి పోతుందా? రాష్ట్రానికి పోతుందా?
అన్ని రాష్ట్రాలకే కాదు, ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోద్ది.
మూర్తి మూర్తి
మూర్తి మూర్తి అంటే ఆయన పేరు.
మూర్తి అంటే
మూర్తి అంటే ఏం మూర్తయా?
ఏ మూర్తో ఆయనకే తెలవాలా.
కృష్ణమూర్తి లేకపోతే రామ్మూర్తి? మొత్తానికైతే చెలిగేస్తున్నారు.
పుష్ప పుష్ప కదా
పుష్పనా? పుష్ప 2 1?
1
1 2 కూడా వచ్చేసిన, అది అయిపోయింది మళ్ళీ ఇప్పుడా.
అది అయిపోయిందిలే.
మొత్తానికైతే ఇదంతా చెలిగేస్తున్నారు అనమాట.
మనం ఏం చేశారమ్మా
చూశారు కదా, ఇక్కడ నుంచే మధ్యలో దాకా అయితే ఇదంతా చెలుగుడు ఉంటుంది.
మధ్యాహ్నం దాకా ఇదే ఫ్రెండ్స్ మాకు. పొద్దున్న లేచి రావడమా, తెచ్చుకోవడమా,
సద్దానాలు ఎత్తుకొని రావటమా?
ఇదే మాకు బతుకు తిరుగు.
ఇదే పని ఫ్రెండ్ మాకు.
బతుకు తెరువు ఏదో ఒకటి చేసుకోవాలి కదా.
ఓ.
అదేం చెప్తున్నా నెక్స్ట్ కొట్టని భిక్ష ఇంకోటి ఎంత చెప్పేది.
లైక్ షేర్, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
చెప్పరా.
చెప్తే కదా, గట్టిగా చెప్పాలా లైక్ కొట్టమని.
నీకు సబ్స్క్రైబ్ చేసుకుని
సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోని. మా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే
మంచి మంచి వీడియోలు మళ్ళీ ఇంకా మీకు పెడతామని చెప్పి.
మంచి మంచి వీడియోలు చేస్తాం.
మీరందరూ బాగున్నా, మేము అందరం బాగుండాలా.
పచ్చి.
సందాలు అయితే క్వార్టర్ తాగలా, క్వార్టర్ తాకపోతే
వాటర్ తాగకపోతే మళ్ళీ పక్కన పని చేయలేమే. ఇప్పుడు ముసలి వాళ్ళు చెప్తారు, నేను చెప్పలేకపోతున్నాను.
ఎండ్రే కనపడుతుందయా తెల్ల తెల్లంగా.
బాగా కనపడతాడులే మనిషి వెనకే.
ఈ రోజుకైతే ఇంతవరకేనండి. మామూలుగా అయితే ఇంకా రేపు వీడియోలో అయితే కలుసుకుందాము. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.